Hi friends, welcome back to my channel. ఈ వీడియోలో తెలంగాణలో నోటిఫికేషన్ల యొక్క సిచ్యువేషన్ ఏమిటి, మరి ఈ నోటిఫికేషన్లు అనేవి ఏ ఏ అంశాలపైన డిపెండ్ అయి ఉన్నాయి, ముఖ్యంగా నోటిఫికేషన్లు అంటే తెలంగాణలోని రూరల్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చినటువంటి తెలుగు మీడియం అభ్యర్థులు ప్రిపేర్ అయ్యే ప్రతి ఎగ్జామ్ గురించి, ప్రతి నోటిఫికేషన్ గురించి ఈ వీడియోలో చాలా డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు మరి మీకు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేయండి, చివరి వరకు చూడండి, లైక్ చేయండి. ఇక మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే వారికి కూడా యూజ్ఫుల్గా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వీడియోలో గ్రూప్స్, పోలీస్, అదేవిధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్, అదేవిధంగా education డిపార్ట్మెంట్కి సంబంధించి అన్ని నోటిఫికేషన్లు మరియు ఏ ఏ అంశాలపైన ఆధారపడి ఉన్నాయి, ఎప్పుడు నోటిఫికేషన్లు రావచ్చు, అదేవిధంగా మరి ఎన్ని పోస్టులు రావడానికి అవకాశం ఉందో అన్ని అంశాలు ఈ విషయంలో చాలా డీటెయిల్గా ఎక్స్ప్లెనేషన్ చేసే ప్రయత్నం చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇక మరి వీడియోలకి ఎంటర్ అయిదాం ఫ్రెండ్స్. ముఖ్యంగా చూడండి, తెలంగాణలో నోటిఫికేషన్ల పరిస్థితి ఏమిటి, what is the situation of notifications in Telangana state. రాష్ట్రంలో ప్రతి నిరుద్యోగి మనసులో మెదులుతున్న ప్రశ్న, నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి, నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి. ఏ నిరుద్యోగిని చూసినా ఇదే ప్రశ్న, నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి, అసలు ఎప్పుడు రావచ్చు, అసలు వస్తాయా, డిసెంబర్లో వస్తాయా, లేదంటే ఎన్ని నోటిఫికే ఎన్ని పోస్టులు ఉండొచ్చు, అసలు ఏం జరగొస్తుంది అని ఒక సందేహం నెలకొని ఉన్న మాట వాస్తవం ఫ్రెండ్స్. అయితే ఈ సందర్భంగా తెలంగాణలోని నోటిఫికేషన్లు అనేవి క్రింది అంశాలపైన డిపెండ్ అయి ఉన్నాయని ప్రతి మనకు ఒక అర్థమవుతున్న అంశం ఏంటంటే, క్రింది అంశాలపైన నోటిఫికేషన్లు అనేవి డిపెండ్ అయి ఉన్నాయి. ముఖ్యంగా ఫస్ట్ చూసినట్టయితే స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ అండ్ ఎలక్షన్ కోడ్, అదేవిధంగా ఖాళీలపై ప్రభుత్వం నియమించినటువంటి కమిటీ రిపోర్ట్, తర్వాత చూసినట్టయితే ప్రస్తుత నోటిఫికేషన్లు పూర్తి కావడం, ముఖ్యంగా group one, group two, group three లాంటి నోటిఫికేషన్లు రావాలంటే ప్రస్తుత నోటిఫికేషన్లు ఆ కంప్లీషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ కావాలా. తర్వాత సిలబస్ కమిటీ రిపోర్టు, అదేవిధంగా ఈ మధ్య డిప్యూటీ సీఎం గారు వారం రోజుల్లో నిరుద్యోగులతో భేటీ అయ్యి చర్చిస్తామని అదొక వార్త. తర్వాత పబ్లిక్ సర్వీస్ కమిషన్లో మరి నియామకాలు అంటే అంటే సభ్యుల్లో పూర్తి సంఖ్యలో సభ్యులు లేకపోవడం, కోరం లేకపోవడం కూడా ఒక అంశం. తర్వాత వివిధ పోస్టులకు ఫినాన్స్ డిపార్ట్మెంటు మరి ఆమోదం తెలుప తెలియజేయడం అనేది ఇది వాటిపైన కూడా మరి నోటిఫికేషన్లు డిపెండ్ అయి ఉన్నాయి. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క టాపిక్ గురించి క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్.
ముందుగా చూడండి, స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్, ఎలక్షన్ కోడ్. అయితే గతంలో హైకోర్టు అనేవి ఈ స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్, ముఖ్యంగా సర్పంచ్, అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్కి సంబంధించిన నోటి ఈ ఎలక్షన్ ప్రాసెస్ అనేది సెప్టెంబర్ ముప్పై లోపు కంప్లీట్ చేయాలని కోరగా, రాష్ట్ర ప్రభుత్వము మరి బీసీకి సంబంధించి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇంకా గవర్నర్ వద్ద పెండింగ్లో ఉండడం తదితర అంశాల దృష్ట్యా మళ్ళీ హైకోర్టుకి అప్పీల్ చేసుకునే, అంటే రిక్వెస్ట్ చేసేందుకు సమాయత్తం అవుతుందని మనం న్యూస్ పేపర్ల ద్వారా చూస్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే సెప్టెంబర్ ముప్పై బీసీ రిజర్వేషన్ ఇంకా గవర్నర్ వద్ద పెండింగ్లో ఉంది. సో మరి మరికొంత సమయము ఎలక్షన్ ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్ జరపడానికి అనుమతి ఇవ్వండి అని మరి హైకోర్టు హైకోర్టును ప్రభుత్వం రిక్వెస్ట్ చేసే అవకాశం ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన న్యూస్. టైం ఇవ్వండి ప్లీజ్, స్థానిక ఎన్నికలపై హైకోర్టును కోరిన ప్రభుత్వం ఈ నెల ముప్పైలోగా నిర్వహించాలన్న ఆదేశాలను పునఃపరిశీలించండి. రిజర్వేషన్ల అమలుకు చట్ట సవరణ బిల్లులు రాజ్ రాజ్భవన్, రాష్ట్రపతి వద్ద పెండింగ్లో ఉన్నాయి. మరి దీనికోసం కొద్దిగా సమయం ఇవ్వని ప్రభుత్వం హైకోర్టును రిక్వెస్ట్ చేస్తున్నట్టుగా ఇక్కడ వార్త ఉండడం జరిగింది. ఇక్కడ లోకల్ బాడీ ఎలక్షన్స్ సెప్టెంబర్ ముప్పై లోపు పూర్తి చేయాలంటే వెంటనే ఎలక్షన్ కోడ్ వచ్చే అవకాశం ఉంది ఒక ఈ వన్ వీక్ లోపే. దీనివల్ల అప్పుడు ఈ నోటిఫికేషన్లు ఇప్పుడు రాకపోవచ్చు. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు హైకోర్టును ఆశ్రయించి ప్రభుత్వం మరికొంత టైం డిసెంబర్ వరకు అట్లా కోరినట్లయితే మరి ఇప్పుడు కొన్ని నోటిఫికేషన్లు రావడానికి అవకాశం ఉందని మనం భావించవచ్చు ఫ్రెండ్స్. ఇక సెకండ్ అంశాలను చూసినట్టయితే ఖాళీలపై ప్రభుత్వం నియమించినటువంటి కమిటీ మాజీ సీఎస్ నేతృత్వంలో ఈ ఉద్యోగ ఖాళీలు ఏ ఏ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని ఉన్నాయి అనే అంశాలను తీర్చడానికి ప్రభుత్వం ఒక కమిటీని నియమించింది. ఆ కమిటీ రిపోర్ట్ కూడా ఈ వన్ మంత్ లోపు, ఈ మంత్ ఎండింగ్ లోపు ఇస్తుందని మనకు గతంలో వార్తలు రావడం జరిగింది ఫ్రెండ్స్. అంటే ఏ ఏ డిపార్ట్మెంట్లో ఖాళీలు ఉన్నాయి, ఎక్కడ ఎక్కువ ఉన్నారు, ఎక్కడ అడ్జస్ట్మెంట్ చేయొచ్చు, ఎక్కడ కొన్ని కొత్త నోటి కొత్త ఖాళీలకు నోటిఫై చేయడానికి అవకాశం ఉంది, ఈ అంశాలన్నిటినీ ఆ ఎక్స్పర్ట్ ఈ ఎక్స్పర్ట్ కమిటీ పరిశీలించి ప్రభుత్వానికి రిపోర్ట్ ఇచ్చే ఇచ్చే అంశాల పైన కూడా ఈ యొక్క నోటిఫికేషన్లు ఆధారపడి ఉన్నాయని చెప్పవచ్చు. దీనికి సంబంధించిన న్యూస్ చూడండి ఫ్రెండ్స్. ఎక్కడ ప్లస్ ఎక్కడ మైనస్. ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాలపై సమగ్ సమగ్ర సమీక్షకు ప్రభుత్వం కసరత్తు. ఇక కొత్త ఉద్యోగాలపై ముమ్మర కసరత్తు, త్వరలో ప్రభుత్వానికి కమిటీ నివేదిక. ఈ ఈ కమిటీ ఇచ్చేటువంటి రిపోర్ట్ పైన బేస్ చేసుకొని కూడా నోటిఫికేషన్లు ఆధారపడి ఉన్నాయి. ఈ కమిటీ రిపోర్ట్ ఇచ్చినాకే నోటిఫికేషన్లు వస్తాయి. ఇక మూడో అంశం చూసినట్లయితే ప్రస్తుత నోటిఫికేషన్లు పూర్తి కావడం. ముఖ్యంగా గ్రూప్స్ నోటిఫికేషన్లు, group one, group two, group three నోటిఫికేషన్లు కొత్తవి రావాలంటే ప్రస్తుతం ఉన్నటువంటి నోటిఫికేషన్లు ప్రాసెస్ అనేది కంప్లీట్ కావాలి ఫ్రెండ్స్. మరి గతంలో రాష్ట్ర ప్రభుత్వంలో ఎప్పుడు కూడా గతంలో ఈ గ్రూప్స్ నోటిఫికేషన్లు ఇచ్చాక అవి భర్తీ కాకముందే మళ్ళీ కొత్త నోటిఫికేషన్లు వచ్చిన దాఖలాలు అయితే గత ఇరవై సంవత్సరాల నుంచి ఎక్కడ మనకు కనిపించలేదు. ఇక ప్రస్తుత నోటిఫికేషన్లు అంటే group one, group two, group three రావాలంటే మాత్రం ప్రస్తుత నోటిఫికేషన్లు మాత్రం పూర్తి కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఇక మరొక అంశం ఏంటంటే నిరుద్యోగులతో డిప్యూటీ సీఎం భేటీ అవుతారని ఇటీవల వార్తలు రావడం జరిగింది ఫ్రెండ్స్. డిప్యూటీ సీఎం త్వరలో మరి నిరుద్యోగులతో భేటీ అయి చర్చించే అవకాశం ఉంది. ఆ చర్చలో మరి ఏ అంశాలు వస్తాయో చూడాల్సిన అవసరం ఎంత ఉంది. అసలు భేటీ అవుతారా లేదా కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. ఇక నెక్స్ట్ చూసినట్టయితే సిలబస్ కమిటీ రిపోర్ట్. మరి ఈ గ్రూప్స్ అదేవిధంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ప్రభుత్వం ఒక సిలబస్ కమిటీని ఏర్పాటు చేసింది. ఆ కమిటీ రిపోర్ట్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇక సిలబస్ కమిటీ అంటే పెద్దగా మార్పులు చేర్పులు ఏమి ఉండకపోవచ్చు, ఏదైనా మైనర్ చేంజెస్ ఏమైనా ఉంటే ఉండే అవకాశం ఉంది. ఇక నెక్స్ట్ అంశం చూసినట్టయితే పబ్లిక్ సర్వీస్ కమిషన్లో నియామకాలు చేయాలి. ఎందుకంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్లో చైర్మన్ ప్లస్ టెన్ మెంబర్స్ సభ్యులు ఉండాల్సిందిగా ప్రస్తుతం ముగ్గురు సభ్యులు మాత్రమే ఉన్నారని గతంలో మనం వార్తలు చూడడం జరిగింది. దానికి సంబంధించిన న్యూస్ ఆర్టికల్స్ ఒకసారి అబ్జర్వ్ చేద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, tgpscలో ముగ్గురే సభ్యులు, సిబ్బంది కొరతతో విధానపరమైనటువంటి నియామకాల్లో జాప్యం. tgpscలో సిబ్బంది కొరత, విధానపరమైన నిర్ణయాల్లో జాప్యం, ముందుకు సాగని నియామక ప్రక్రియ. దీంతో ప్రభుత్వం tgpscలో మరి సభ్యులను కూడా అపాయింట్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ అపాయింట్మెంట్స్ కూడా మరి నియామకాలపైన కూడా చూపే ప్రభావం ఉంది ఫ్రెండ్స్. తర్వాత వివిధ పోస్టులకు ఫైనాన్స్ డిపార్ట్మెంటు ఆమోదం తెలపడం కూడా మరి కమిటీ రిపోర్ట్ ఇచ్చాక వివిధ పోస్టులకు ఆర్థిక శాఖ ఆమోదం తెలిపిన తర్వాతే నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఉంది. అయితే కొన్ని కొన్ని శాఖలకు ఆల్రెడీ ఫైనాన్స్ ఆమోదం తెలిపిన పోస్టులు కూడా ఉన్నాయి. అవి ఏంటంటో ఒక్కొక్కటి ఒక్కొక్క డిపార్ట్మెంట్ గురించి చర్చిద్దాం ఫ్రెండ్స్ క్లియర్గా. ముందుగా డిఎస్సి చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ డిఎస్సి ముఖ్యంగా ఇటీవల ఎస్జిటిల నుంచి భారీగా స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్స్ ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. అదేవిధంగా ప్రభుత్వం ముఖ్యంగా education డిపార్ట్మెంట్ పైన స్వయంగా ముఖ్యమంత్రి గారే విద్యాశాఖ మంత్రిగా ఉండటంతో education డిపార్ట్మెంట్ పైన భారీగా ఫోకస్ పెట్టడం మనం చూస్తూ ఉన్నాం. ఇటీవల ఎస్జిటిల నుంచి భారీగా స్కూల్ అసిస్టెంట్లుగా ప్రమోషన్లు రావడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ నుంచి గెజిటెడ్ హెచ్ఎంలుగా కూడా ప్రమోషన్లు వచ్చిన నేపథ్యంలో ఎస్జిటి ఖాళీలు భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇక ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎలాంటి అడ్డంకులు, గత నోటిఫికేషన్లు భర్తీ కావడం అట్లాంటి అడ్డంకులు వీటికి ఎలాంటి అడ్డంకులు లేవు ఫ్రెండ్స్. ఇక పదివేలకు పైగా పోస్టులు ఉండేందుకు అవకాశం ఉంది. ఈ డిఎస్సిలో పదివేలకు పైగా మనకు ఎస్జిటీలు స్కూల్ అసిస్టెంట్లు ఉండేందుకు అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ గురుకులాలు చూసినట్టయితే ఇక గురుకుల నోటిఫికేషన్ చూసినట్టయితే గతంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి గురుకుల నోటిఫికేషన్స్ ఈ ప్రభుత్వం రాగానే భర్తీ చేయడం జరిగింది. ఈ భర్తీ సమయంలో భారీగా బ్యాక్లాగ్ పడడం మనం చూడడం జరిగింది. అప్పుడే పెద్ద ఎత్తున ఆందోళన జరిగింది. ఆ బా బ్యాక్లాగ్ పడకుండా అవన్నీ బ్యాక్ ఉన్నటువంటి మెరిట్ ఉన్నటువంటి మెరిటోరియస్ క్యాండిడేట్స్తో ఫిలప్ చేయాలని బా కోరగా ప్రభుత్వం అవన్నీ బ్యాక్లాగ్ పడిన నేపథ్యంలో మరి అవి కూడా భారీగానే ఉండే అవకాశం ఉంది. మరి గురుకులాలకు సంబంధించి పెద్దగా వార్తలు మనకు ఈ మధ్య ఏం రాలేదు ఫ్రెండ్స్. ముఖ్యంగా ప్రభుత్వం ఏంటంటే గురుకులాలపైన ప్రధానంగా ఫోకస్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా T G T, P G T, junior lecturer, degree lecturer పోస్టులు అందులో గురుకులాలో ఉండే అవకాశం. ఇక నెక్స్ట్ పోలీస్ డిపార్ట్మెంట్ చూసినట్టయితే గ్రూప్స్ కంటే ముందే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మనకు నోటిఫికేషన్ వచ్చేందుకు అవకాశం ఉంది ఫ్రెండ్స్. ముఖ్యంగా జీవో ఫార్టీ సిక్స్ పైన వివాదం కొనసాగుతుంది. అదేవిధంగా age relaxation thirty five years వరకు పెంచాలని నిరుద్యోగులు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి పోలీసుకు సంబంధించి కానిస్టేబుల్, సబ్ ఇన్స్పెక్టర్కి సంబంధించి నోటిఫికేషన్స్ గ్రూప్స్ కంటే ముందే రావడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రధానంగా భారీ సంఖ్యలో ఖాళీలు ఉండేందుకు అవకాశం ఉంది. మొత్తం two thousand four hundred and eight vacancies ఉన్నాయని మనకు వార్త రావడం జరిగింది ఫ్రెండ్స్. ముఖ్యంగా forest beat officer, forest range officers, అదేవిధంగా అసిస్టెంట్ కన్జర్వేటివ్ ఆఫ్ ఫారెస్ట్స్ కూడా నోటిఫికేషన్ వెలువడే అవకాశం గతంలో ఉందని వార్తలు రావడం జరిగింది. ఈ అసిస్టెంట్ కన్జర్వేటివ్ ఆఫ్ ఫారెస్ట్ గతంలో గ్రూప్ వన్లో కలుపుతామని భావించినప్పటికీ కూడా మరి వెనక్కి తగ్గినట్టు వార్తలు రావడం జరిగింది. ఇక ఎఫ్బిఓ పోస్టుల్లో దాదాపు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టుల్లో ఉన్న ఖాళీ ఉన్న పోస్టుల్లో దాదాపు సగం పైగా ఖాళీలు ఉన్నాయని మనకు వార్తలు రావడం జరిగింది ఫ్రెండ్స్. దానికి సంబంధించిన న్యూస్ ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఉద్యోగ ఖాళీలతో అరణ్య రోదన. కీలకమైనటువంటి బీట్ ఆఫీసర్ పోస్టులలో దాదాపు సగం ఖాళీలు, పెరుగుతున్న అటవీ ఆక్రమణలు, వన్యప్రాణులపై దాడులు. ముఖ్యంగా ఇక్కడ చూడండి, అటవీ శాఖలో రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఆరు వేల ఎనిమిది వందల అరవై పోస్టులకు గాను రెండు వేల నాలుగు వందల ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులలో ముఖ్యంగా మూడు వేల ఆరు వందల యాభై రెండు పోస్టులు టోటల్ ఉండగా ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దీంతో ఇటు నిరుద్యోగులకు వారి ఉద్యోగ ఆశ నెరవేరడం లేదు. అటు మరోవైపు ప్రస్తుతం పనిచేస్తున్నటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లపైన అదనపు భారం, ఒక్కొక్కరు ముగ్గురు చేయాల్సినటువంటి పనిని ఒక్కరే చేస్తున్నట్టుగా ఇక్కడ మనం భావించాలి ఫ్రెండ్స్. మొత్తానికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ పోస్టులు అదేవిధంగా వెయ్యికి పైగా ఖాళీలు ఉండే అవకాశం ఉంది. ఇంకా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ పోస్టులు కూడా కా వీటికి నోటిఫికేషన్ వచ్చేందుకు అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇక ఆర్టీసీలో ఆర్టీసీలో దాదాపు మూడు వేల ముప్పై ఎనిమిది ఉద్యోగాల భర్తీకి ఆల్రెడీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అదేవిధంగా పదిహేను వందల కండక్టర్ పోస్టుల భర్తీకి కూడా ప్రభుత్వం ఆమోదం తెలిపింది ఫ్రెండ్స్. ఇక మరి వీటికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేందుకు అవకాశం ఉంది. త్వరలో ఆర్టీసీలో ఉద్యోగాల భర్తీ మూడు వేలకు పైగా పోస్టులు ఖాళీలు ఉండగా తొలుత పదిహేను వందల పోస్టులను కండక్టర్ పోస్టులు భర్తీ చేయనున్నారు. ఇక అంటే మూడు వేలకు పైగా వే డ్రైవర్లు, వేరే వేరే టెక్నీషియన్కి సంబంధించిన పోస్టులు, అది వాటితో పాటు పదిహేను వందల కండక్టర్ పోస్టులు మరి భర్తీ చేయనున్నారు. వీటికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చేందుకు అవకాశం ఉంది ఫ్రెండ్స్.
తర్వాత అంగన్వాడీకి సంబంధించి మొత్తం fourteen thousand two hundred and eighty six ఖాళీలు ఉండగా అందులో అంగన్వాడీ టీచర్లు ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది పోస్టులు అంగన్వాడీ టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. వీటికి క్వాలిఫికేషన్ ఇంటర్, గతంలో ఇంటర్ ఉండే మరి ఇప్పుడు ఏమైనా మార్పులు చేర్పులు చేస్తారా లేదో తెలియదు ఫ్రెండ్స్. అంగన్వాడీ టీచర్లు ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది, అదేవిధంగా ఆయాలకు సంబంధించి ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు, వీటికి సెవెంత్ క్వాలిఫికేషన్ మినిమం క్వాలిఫికేషన్ ఉంది. ఇక స్త్రీ శిశు సంక్షేమ శాఖ గతంలో జూన్లోనే మరి వీటి భర్తీకి ఆమోదం తెలియజేయగా ఇంకా నోటిఫికేషన్ రాలేదు. ఇది మాత్రం డిసెంబర్ లోపు మాత్రం ఖచ్చితంగా వచ్చేందుకు అవకాశం ఉంది ఫ్రెండ్స్. అంగన్వాడీ అదేవిధంగా ఆర్టీసీకి సంబంధించిన పోస్టులు డిసెంబర్ లోపు ఖచ్చితంగా వచ్చేందుకు అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అంగన్వాడీలకు సిబ్బంది కొరత, ఖాళీగా ఆయా టీచర్ పోస్టులు రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు ఖాళీలు. ఇక్కడ చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్ పోస్టుల్లో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది, అదేవిధంగా ఆయా పోస్టుల్లో ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. మరి వీటిని భర్తీ చేసేందుకు డిసెంబర్ లోపు నోటిఫికేషన్ అయితే వచ్చేందుకు అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇక ముఖ్యమైనటువంటి గ్రూప్ వన్ స్థాయి పోస్ట్ అయినటువంటి డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ నోటిఫికేషన్ గతంలో రెండు వేల ఎనిమిది ఎనిమిదిలో నోటిఫికేషన్ వెలువడగా దాదాపు ఇంతవరకు మళ్ళీ ఒక నోటిఫికేషన్ డిప్యూటీ ఈఓకి సంబంధించి రాలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఫినాన్స్ డిపార్ట్మెంట్ కూడా ఇరవై నాలుగు పోస్టులకు ఆమోదం తెలియజేయగా ఇంతవరకు నోటిఫికేషన్ రాలేదు. మరి ఇంతవరకు దానికి సంబంధించిన సిలబస్ అనేది ప్రకటించలేదు. మరి ఆ సిలబస్ ప్రకటిస్తే మా కనీసం సిలబస్ ప్రకటించినా వాటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ప్రిపేర్ అయ్యేందుకు అవకాశం ఉంది. ఈ డిప్యూటీ డిఈఓస్కి సంబంధించిన నోటిఫికేషన్ కూడా డిసెంబర్ లోపు రావడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఆల్రెడీ ఆర్థిక శాఖ ఆమోదం తెలియజేసింది కాబట్టి ఈ నోటిఫికేషన్కు ఎలాంటి అడ్డంకి లేదు, వచ్చేందుకు అవకాశం ఉంది. కాకుంటే ఖాళీలు ట్వంటీ ఫోర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఇది గ్రూప్ వన్ స్థాయి క్యాడరు, మరి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా పటిష్టంగా ప్రిపేర్ కావచ్చు ఫ్రెండ్స్. ఇక ఈ మధ్య బాగా వార్తల్లో వస్తున్న ఫ్రెండ్ నో నోటిఫికేషన్ ఏంటంటే జీపీఓ. ఇటీవల ఐదు వేల మందికి గతంలో విఆర్ఓగా పనిచేసే వివిధ డిపార్ట్మెంట్లో అడ్జస్ట్ చేసిన వారికి రెండు దశలుగా టూ టైమ్స్ ఎగ్జామ్ పెట్టి, అంటే ఫస్ట్ టైం కొందరు క్వాలిఫై కాకుండా మళ్ళీ ఎగ్జామ్ పెట్టి దాదాపు ఐదు వేల పైగా అపాయింట్మెంట్స్ సీఎం గారి చేతుల మీదుగా ఇవ్వడం జరిగింది. ఇక మరో ఆరు వేల పోస్టులు ఉన్నాయి. అయితే ఈ ఆరు వేల పోస్టులు అనేది కొత్తగా నోటిఫికేషన్ జారీ చేసి భర్తీ చేయాలని నిరుద్యోగులు మరి గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం ఈ అంశం పైన ఎలా ముందుకు వెళ్తుంది? ప్రభుత్వ ఆలోచన ఏంటంటే గతంలో మళ్ళీ విఆర్ఓలుగా పనిచేసిన వారినే తీసుకోవాలని ప్రభుత్వం భావిస్తుండగా నిరుద్యోగ సమాజం మాత్రం మరి కొత్త నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తే నిరుద్యోగులకు బాగా లబ్ధి చేకూరుతుందని వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి నిరుద్యోగుల యొక్క డిమాండ్ అత్యంత న్యాయమైనది. ఎందుకంటే నిరుద్యోగులకు నోటిఫికేషన్ ద్వారా విడుదల చేస్తే దాదాపు ఆరు వేల మంది నిరుద్యోగులు మరి ఉద్యోగులుగా మారే అవకాశం ఉంది. దీనిపైన ప్రభుత్వ నిర్ణయం ఎలా ఉంటుందో మనం పరిశీలిద్దాం ఫ్రెండ్స్, వేచి చూద్దాం.
ఇక అందరూ ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న గ్రూప్స్ నోటిఫికేషన్స్ ఫ్రెండ్స్. ముందుగా గ్రూప్ త్రీ నుంచి ప్రారంభిద్దాం. గ్రూప్ త్రీ నోటిఫికేషన్ అనేది ప్రస్తుతం ప్రస్తుతం ఉన్న group three notification process complete కావాలి ఫ్రెండ్స్. ప్రస్తుతం ఉన్నటువంటి నోటిఫికేషన్ మధ్యలోనే ఉంది, ఇంకా వెరిఫికేషన్ పూర్తి కాలేదు. ఈ వెరిఫికేషన్ పూర్తి కావాలంటే గతంలో గ్రూప్ టూ అపాయింట్మెంట్స్ అయినాక group group three verification start చేయండి అని నిరుద్యోగుల నుంచే మరి పబ్లిక్ సర్వీస్ కమిషన్కు అప్పీల్ చేయగా, రిక్వెస్ట్ చేయగా వారు మరి ప్రాసెస్ను షెడ్యూల్ ఇచ్చి కూడా ప్రాసెస్ను మళ్ళీ బ్యాక్ వెళ్ళారు. ఇక మరి వెరిఫికేషన్ షెడ్యూల్ రావాలి, వెరిఫికేషన్ పూర్తి కావాలి, వన్ ఇస్ట్ వన్ రావాలి, వన్ ఇస్ట్ వన్ వచ్చినాక సెలెక్షన్ ప్రాసెస్ కావాలి. ఇంకా group three verification group three అనేది ఇంకా ప్రాసెస్ మధ్యలోనే ఉంది. ఇక గ్రూప్ త్రీ కావాలంటే గ్రూప్ టూ నియామకాలు కావాలి. గ్రూప్ టూ అపాయింట్మెంట్స్ కోసం కోర్టు పైన కోర్టులలో కేసులు ఉన్నాయి. ఇక గ్రూప్ టూ అపాయింట్మెంట్స్ జరగాలంటే గ్రూప్ వన్ అపాయింట్మెంట్స్ జరగాలి. గ్రూప్ వన్ పైన ఇక భారీగా కోర్టు కేసులు ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాము. మొత్తానికి గ్రూప్ త్రీలో మాత్రం కొత్త నోటిఫికేషన్లో వెయ్యికి పైగా పోస్టులు ఉండేందుకు అవకాశం ఎంతైనా ఉంది ఫ్రెండ్స్, ఒక అంచనా మాత్రమే. ఇక గ్రూప్ టూ గ్రూప్ టూ కూడా ప్రస్తుత నోటిఫికేషన్ కంప్లీట్ కావాలి. ప్రస్తుత నోటిఫికేషన్కి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయింది, మెడికల్ టెస్ట్ పూర్తయ్యాయి, ఇది ఎక్సైజ్ సబ్ ఇన్స్పెక్టర్ సంబంధించి ఫిజికల్ టెస్ట్ పూర్తయ్యాయి. ఇక ఉమెన్ రిజర్వేషన్కి సంబంధించి కేసెస్ మరి హైకోర్టులో పెండింగ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. స్పోర్ట్స్ కోటాకు సంబంధించి హైకోర్టులో పెండింగ్లో ఉన్నాయి. ఇక గ్రూప్ వన్ అపాయింట్మెంట్స్ పైన కూడా గ్రూప్ టూ అనేది గ్రూప్ టూ అపాయింట్మెంట్ జరగాలంటే గ్రూప్ వన్ అపాయింట్మెంట్ జరగాల్సి ఎంతైనా ఉంది. మొత్తానికి కొత్త నోటిఫికేషన్ రావాలంటే ప్రస్తుత నోటిఫికేషన్ మాత్రం పూర్తి కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకవేళ ప్రభుత్వం ఆ నోటిఫికేషన్స్తో సంబంధం లేదు, గ్రూప్స్కి సంబంధించి గత నోటిఫికేషన్స్తో సంబంధం లేదు, కొత్తగా నోటిఫికేషన్స్ ఇవ్వాలనుకుంటే మాత్రం ఇవ్వచ్చు. కానీ గత ఇరవై సంవత్సరాల నుంచి మాత్రం గతంలో ఏ ప్రభుత్వం కూడా ప్రస్తుత నోటిఫికేషన్లు పూర్తి కాకుండా కొత్త నోటిఫికేషన్కి వెళ్ళిన దాఖలాలు అయితే మనకి ఎక్కడ కనిపించలేదు. మొత్తానికి కొత్త నోటిఫికేషన్లో ఖచ్చితంగా సిక్స్ హండ్రెడ్ ప్లస్సే ఉండేందుకు ఖచ్చితమైన అవకాశం ఉంది ఫ్రెండ్స్. సిక్స్ హండ్రెడ్ పైనే ఉంటాయి. ఇక గ్రూప్ వన్ సంబంధించిన ప్రాసెస్ చూద్దాం. ఇక ఫైనల్గా గ్రూప్ వన్కి సంబంధించి ఇక గ్రూప్ వన్ కొత్త నోటిఫికేషన్ రావాలంటే ఎప్పటిలాగే ప్రస్తుత నోటిఫికేషన్ పూర్తి కావాలి. ఇక ప్రస్తుత నోటిఫికేషన్ గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక అత్యంత గందరగోళంగా భారీగా కేసులు, సుదీర్ఘమైనటువంటి వాదనలు, ఆర్గ్యుమెంట్స్, నెలల తరబడి ఆర్గ్యుమెంట్స్ జరగడం, ప్రి ఎగ్జామ్స్ ముందు కేసులు, ఎగ్జామ్స్ తర్వాత కేసులు, ఇక మొత్తానికి ఆర్గ్యుమెంట్స్ కంప్లీట్ అయిపోయి మరి జడ్జిమెంట్ అనేది రిజర్వ్ పెట్టి దాదాపు రెండు నెలలు కూడా పూర్తి అయిపోయింది. చాలా జడ్జిమెంట్ ఆలస్యం అయిపోయింది. ఇక మరి ఇంకో ముఖ్యమైన విషయం, తీర్పు ఎవరికి ప్రతికూలంగా వచ్చినా కూడా వెంటనే డివిజన్ బెంచ్కి వెళ్ళేందుకు అవకాశం ఎంతైనా ఉంది. ఇక మొత్తానికి గ్రూప్ వన్ అభ్యర్థులు అయితే ఇక త్రిశంకు స్వర్గంలో ఇక మొత్తం సందిగ్ధంలో ఉన్నారు. ఇక కొత్త నోటిఫికేషన్ విషయాన్ని మాట్లాడితే కొత్త నోటిఫికేషన్ మాత్రం త్రీ ఫిఫ్టీ ప్లస్ పోస్టులతోటే ఉండేందుకు అవకాశం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా త్రీ ఫిఫ్టీ ప్లస్సే ఉంటాయి. ఇక ఇక ఫైనల్గా మనం వచ్చిన కన్క్లూజన్ ఏంటంటే ముందుగా డిసెంబర్ లోపు రావడానికి అవకాశం ఉన్న నోటిఫికేషన్లు ఏంటో పరిశీలిద్దాం ఫ్రెండ్స్. డిసెంబర్ లోపు మనకు రావడానికి అంగన్వాడీకి సంబంధించి టీ అంగన్వాడీ టీచర్స్ ఆయా సంబంధించిన నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉంది. ఇక ఆర్టీసీలో కూడా నోటిఫికేషన్లు రావడానికి అవకాశం ఉంది. ఇక డిప్యూటీ డిఓకి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా డిసెంబర్ లోపు రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఎలాంటి అడ్డంకులు లేవు కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్స్ మాత్రం డిసెంబర్ లోపు రావచ్చని మనం భావిస్తున్నాం ఫ్రెండ్స్. ముఖ్యంగా అంగన్వాడీ, ఆర్టీసీ, డిప్యూటీ DO notification మాత్రం డిపి మనకు డిసెంబర్ లోపు రావడానికి అవకాశం ఎంతైనా ఉంది. ఇక బాగా ఆలస్యమయ్యే నోటిఫికేషన్లు గ్రూప్ టూ, గ్రూప్ త్రీ ఆలస్యమయ్యే డిసెంబర్ లోపు అయితే మ్యాక్సిమం రాకపోవచ్చు ఫ్రెండ్స్. ఇక గ్రూప్ వన్ మాత్రం మరీ ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుత గ్రూప్ వన్ అనేది భవితవ్యం తేలడానికి మరి కోర్టు జడ్జిమెంట్ పైన ఆధారపడి ఉంది. ఇక అన్నిటితో సంబంధం లేదు. గ్రూప్స్కి సంబంధించి వెంటనే నోటిఫికేషన్ ప్రభుత్వం ఇవ్వాలనుకుంటే పాత నోటిఫికేషన్ రిక్రూట్మెంట్తో సంబంధం లేకుండా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. ఇది ఈరోజు ఉన్నటువంటి నోటిఫికేషన్ల పరిస్థితి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు. మీ సపోర్ట్ ఎంతైనా మనకు అవసరం ఉంది ఫ్రెండ్స్. మన స మీ ఇచ్చే సపోర్ట్ తోటే మన ఛానల్లో మరిన్ని వీడియోస్ చేయడానికి అవకాశం ఉంది. ఇక మరి అభ్యర్థులు మాత్రం నోటిఫికేషన్లతో సంబంధం లేకుండా ఎప్పటికప్పుడు సబ్జెక్ట్తో టచ్ ఉండి మరి ఆ సబ్జెక్ట్ను పెంచుకుంటూ ముందుకు వెళ్తేనే నోటిఫికేషన్లో ప్రస్తుతం ఉన్నటువంటి కాంపిటీషన్ యుగంలో సక్సెస్ అయ్యేందుకు అవకాశం ఉంది ఫ్రెండ్స్. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. All the best.